శ్రీ సత్యసాయి జిల్లాలో పోలీసులు వినూత్న చర్యలతో అసాంఘిక కార్యకలాపాలను నిరోధించేందుకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఎస్పీ వి రత్న ఆదేశాల మేరకు బహిరంగ ప్రదేశాల్లో గ్యాంబ్లింగ్, మద్యం సేవించడం, గంజాయి వినియోగం వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై పోలీసులు డ్రోన్ కెమెరాలతో నిఘా పెడుతున్నారు. ముఖ్యంగా బత్తలపల్లి, పుట్టపర్తి శివారు ప్రాంతాల్లో ఈ నిఘాలు కొనసాగుతున్నాయి. మారుమూల గ్రామాలు, నిర్మానుష్య ప్రదేశాల్లో గ్యాంబ్లింగ్, మద్యం సేవించడం చర్యలు జరగకుండా బత్తలపల్లి ఎస్ఐ సోమశేఖర్ తన సిబ్బందితో పర్యవేక్షణ నిర్వహిస్తున్నారు. పంట పొలాలు, అడవి ప్రాంతాలు, ఇతర నిర్మానుష్య ప్రాంతాలపై డ్రోన్ కెమెరాలు ఉపయోగించి నేరాలను గుర్తించి చర్యలు తీసుకుంటున్నారు. పుట్టపర్తి ఫారెస్ట్ సమీప ప్రాంతాల్లో కూడా ఈ నిఘా కొనసాగుతుంది. ఈ చర్యల్లో పోలీస్ బృందానికి technical constable Sudarshan Reddy, head constable Obulesh, constable Sudarshan Naidu సహకారం అందిస్తున్నారు. బహిరంగంగా మద్యం సేవించడం, పేకాట నిర్వహణ, గంజాయి వినియోగం వంటి చర్యలను గుర్తించి ఆపడం కోసం పోలీసులు నిరంతర నిఘా కొనసాగిస్తున్నారు. ఎస్పీవి రత్న ఐపీఎస్ నేతృత్వంలో ఈ నిఘా కార్యక్రమ ప్రాంతంలో చట్ట వ్యవస్థను కాపాడే దిశగా కీలకంగా అడుగులు మారింది. ఇలాంటి చర్యలు ప్రజల భద్రతను మెరుగుపరుస్తాయని అధికారులు తెలిపారు.